ఉంటే, లేదా ఇంతకుముందు మళ్ళీ బీజేపీ మళ్ళీ వ్యతిరేకంగా ఉండుంటే కనుక గట్టిగా రాసి ఉండేవాళ్ళు, గట్టిగా హడావిడి చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, అక్కడ కోనసీమ వాసులు అంటే ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ ఒకటే చెప్తున్నది ఏంటంటే, ఇక్కడ ఇలాంటివి ఆపేయండి, మేము బతకలేకపోతున్నాం ప్రశాంతంగా అనేది. ఓకే, వాళ్ళ బాధలు అది చెప్పుండొచ్చు, అది సాధ్యం అవుతుందా?
చెయ్యొచ్చు, గట్టిగా అడగాలి వాళ్ళు. నేను చెప్పాను కదా, సుప్రీంకోర్టు దాకా పోవాలి వీళ్ళు, గట్టిగా వాదనలు వినిపించాలి.
ఉమ్,
అవసరమైతే తలా రూపాయి చందా వేసుకున్నా సరే మంచి లాయర్లను పెట్టుకుని మాట్లాడాలి, అక్కడ వాదించాలా.
ఉమ్, ఉమ్. అంటే చమురు నిక్షేపాలు కూడా అవసరం కదా సార్ మనకి బయటికి తీయడం.
ఇదిగో ఇట్లాగా నువ్వు ఖచ్చితంగా అవును చమురు నిక్షేపాలు అవసరమే, దానికి తగిన మెకానిజం చేసుకో.
ఉమ్,
నువ్వు మెకానిజం చేసుకోకుండా చమురు నిక్షేపాలు అవసరమని చెప్పేసి ప్రజల ప్రాణాలు తీస్తానంటే ఎట్టగా? లేదా ఆల్టర్నేటివ్ వీళ్ళందరినీ అక్కడి నుంచి తరలించేసి వేరే చోట్ల ల్యాండ్లు ఇచ్చి కొను, తీసుకోను.
ఉమ్, ఉమ్.
అంతేగాని దేశానికి చమురు అవసరం అని చెప్పేసి నా ప్రాణం తీస్తానని నేనే ఒప్పుకుంటాను? నాకు రిహాబిలిటేషన్ చేయి నువ్వు, నాకు రిహాబిలిటేషన్ చేసి నువ్వేమైనా కట్టుకో, తప్పులేదు అది.
అదే కదా. అవును, అదే కదా. అవును అవును.
దేశ ప్రయోజనాల కోసమని ప్రజల ప్రాణాలు తీయకూడదు కదా.
అదే కదా, అదే కదా. రైట్ రైట్, చూద్దాం. మొత్తానికి నిజంగా ఓఎన్జీసీ నిర్లక్ష్యం అయితే పూర్తిగా 100కి 100% కనిపిస్తుంది.